జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కురుస్తున్న విస్తారంగా కురుస్తున్న వర్షాలకు అలాగే కృష్ణా జిల్లాలో వరద ముంపుని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పూర్తిగా దెబ్బతిన్న గ్రామీణ వ్యవస్థను చూసి చలించి ఆయన తన సొంత డబ్బును ఆరు కోట్ల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది దానిలో కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కు అలాగే నాలుగు వందల గ్రామాలకు ఒక్కొక్క గ్రామానికి లక్ష రూపాయలు చొప్పున సర్పంచులకు ఈ నిధులను ఇవ్వడానికైనా పూనుకున్నారు ఈరోజు చూస్తున్నాం రాష్ట్రం మొత్తము వర్షాలతో అధాకుతలమవుతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా సర్పంచ్ గారి చేతికి ఈ లక్ష రూపాయలు ఇచ్చి గ్రామాల్లో ఏదైతే అత్యవసరమైన పరిస్థితులు మౌలిక వసతులు కానీ లేకుంటే శానిటేషన్ కానీ ఏదాని గురించైనా కానీ అత్యవసరమైన పరిస్థితులకు దీనిని వినియోగించుకోవాలని ఆయన కష్టార్జితం నుంచి లక్ష రూపాయలు ప్రతి గ్రామానికి ఇస్తున్నారు దీన్ని అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం ఈరోజు చూస్తున్నాం రాజకీయ వ్యవస్థలో వందల కోట్లు వేల కోట్లు దోచుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా సొంత డబ్బు రూపాయి కూడా ప్రకటించకుండా కేవలం విమర్శలకే ఈరోజు వాళ్ళందరూ విమర్శలు మాత్రం చేసుకుంటూ ప్రభుత్వం మీద తప్పుడు విమర్శలు చేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తున్న విషయం మనం అందరం చూస్తున్నాం ఈ ఆపత్కాల పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా అందరినీ ఆదుకునే దిశగా పనిచేయాల్సింది తప్ప రాజకీయాలకు తావులేదని మరొకసారి జనసేన పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం దీనిలో భాగంగా ఈరోజు జనసేన నాయకులు మీ కార్యకర్తలు మీ రాష్ట్ర స్థాయిలో కూడా ఈ విపత్తుకు తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు మార్గం చూపించారో ఆ మార్గంలో ఈరోజు మీ అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తన కష్టార్జితం నుంచి డబ్బు ఇస్తున్నారో దాన్ని ప్రతి రూపాయి కూడా ఉపయోగపడే విధంగా దాన్ని ఖచ్చితంగా మీరు ఉపయోగించుకుంటారని సర్పంచ్లకు అందరూ కూడా జనసేన పార్టీ తరఫున మేము అందరికీ వాళ్ళ మాట తెలియజేసుకుంటున్నాం రేపు ఇక్కడ కర్నూలు జిల్లాలో దెబ్బతిన్న రెండు గ్రామాలు ముఖ్యంగా నందికోట్పూర్ నియోజకవర్గం పాములపాడి మండలంలో వానుముక్కల మరియు వేంపేట గ్రామాలను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ గ్రామాలకు సంబంధించి రెండు చెక్కులు రేపు సాయంకాలం నాలుగు గంటలకు ఇక్కడ ఎన్డీఓ కార్యాలయంలో సర్పంచ్లకు అందజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని కూడా అందరినీ మా ఎవరైతే మూడు పార్టీలు తెలుగుదేశం జనసేన బీజేపీ ఏదైతే ఉమ్మడిగా ఇచ్చున్నామో అందరి నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది వాళ్ళందరి సమక్షంలో రేపు సర్పంచ్లకు ఇక్కడ ఈ చెక్కులను అందజేసే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ నమస్కారం ఈరోజు ఈ యొక్క పాములపాడు మండలానికి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడు శ్రీ సింతా సురేష్ బాబన్న గారికి అలాగే మండల నాయకుడు జనసేన రాము గారికి అన్న రామిరెడ్డి అన్న గారికి అందరికీ జనసేన నాయకులకు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ముఖ్యంగా మనం గమనించాలి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం ఎలాంటి రోజు గ్రామంలో మనం చూస్తా ఉన్నాం గతంలో కూడా స్వాతంత్ర దినోత్సవం ఉన్నాడు ఆయన ప్రకటించినటువంటి బడ్జెట్ ఏ విధంగా ఉందో మనం ఒకసారి ఆలోచించాలా గతంలో వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేటువంటి పంచాయతీలకు కూడా ఆయన పదివేలు ఇరవై ఐదు వేల బడ్జెట్ ఇచ్చి వాళ్ళ యొక్క సంతోషాన్ని చూసినటువంటి వ్యక్తి గ్రామాల్లో అదే కాదు ఎన్నో విధాలుగా గ్రామాలను డెవలప్ చేయాలని చెప్పి ఆయన ఆలోచన విధానం ఉంది అందులో భాగంగానే ఈరోజు దాదాపు ఆయన యొక్క సొంత డబ్బు నాలుగు కోట్లు దాదాపు నాలుగు వందల పంచాయతీలకు ఆయన సొంత డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది అలాగే రెండు కోట్లు ఒక కోటి తెలంగాణకు కోటి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది సొంతంగా గ్రామాల్లో అత్యవసర పరిస్థితులు ఉంటాయి ఈ యొక్క వాళ్ళకాలంలో అలాంటి అత్యవసర పరిస్థితుల కొరకు మీరు ఖర్చు పెట్టండి అయ్యా అని చెప్పి గ్రామ సర్పంచ్లకు ఆయన సొంత డబ్బును ఇవ్వడం జరుగుతూ ఉంది అలాంటి నాయకులను మనం బుక్కుల్లో చదివింటాం హిస్టరీలో బిఏలో మంచి నాయకుల గురించి అలాంటి నాయకుడు ఈ రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అలాంటి నాయకుడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిజంగా ఆయన మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షుడు మేము చాలా గర్విస్తున్నాం అలాంటి నాయకులు వెనుక పనిచేయడానికి మా జీవితాంతం ఏ మాత్రం వెనకడి వేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా యొక్క ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పావులపాడు మండలంలో మేం మరియు వారముక్తులకు ఒక్కొక్క లక్ష చొప్పున షాన్సన్ అవ్వడం జరిగింది అందుకు ఈ యొక్క లక్ష లక్ష ఇస్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క మండలం తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రజలు తీవ్ర నిరాశ్రయులకు గురయ్యారు సర్వస్వం కోల్పోయారు అక్కడ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పొడిదల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో సమస్య ఎక్కడ ఉంటే కష్టం ఎక్కడ ఉంటే నష్టం ఎక్కడ ఉంటే ప్రజలు పూర్తిగా వర్ష అధిక వర్షపాతం వల్ల తీవ్రంగా నష్టపోయారు వారి పరిస్థితులను గుర్తించి సేవా మానవతా దృక్పథంతో సేవ రాజకీయాలు చేస్తూ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాంతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఈరోజు గ్రామ పంచాయతీలకు నాలుగు వందల గ్రామ పంచాయతీలకు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీకి ఓ లక్ష రూపాయలు చొప్పున తన సొంత కష్టార్జితం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం మనమంతా హర్చించదగ్గ విషయం ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు అండగా భరోసాగా పెద్దన్నగా ఒక కొడుకుగా తండ్రిగా ఇలాంటి నిజాయితీ గల నాయకుడిని ప్రజలు భవిష్యత్తులో ఆదరిస్తారని పవన్ కలిగిన నాయకుడని పవన్ కళ్యాణ్ గారిని మనమంతా విశ్వసిస్తున్నాం ఈ సందర్భంగా పవనపాడు మండలంలో రెండు గ్రామాలను కేటాయించారు ఎన్నిక చేశారు ఒకటి పాన్ముక్కుల గ్రామ గ్రామ పంచాయతీ ఇంకోటి వేంపేట గ్రామ పంచాయతీ జిల్లా అధిష్టానం గౌరవనీయులు శ్రీ చింతా సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో మరియు పిఓసి రవికుమార్ గారి ఆధ్వర్యంలో రామ్రెడ్డి గారు పెద్దలు మరియు ఇక్కడ ఇచ్చేసినటువంటి మండల జన సైనికులు నాయకులు అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు